మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో పవర్ స్టార్ Pawan Kalyan గురించి మనం ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. అయితే ఆయనకు ఉన్న క్రేజ్ మరే హీరోకి లేదు అని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ బట్టి ఆయన అటు పాలిటిక్స్ ఇటు సినిమాలు రెండు చేసుకుంటూ ముందుకు సాగుతున్నాడు. ఇక ఇలాంటి క్రమంలోనే ఆయన కొడుకు అయిన Akira Nandan సినిమా ఇండస్ట్రీకి ఎప్పుడు ఎంట్రీ ఇస్తున్నాడు అనే దానిపైన సరైన క్లారిటీ అయితే రావడం లేదు. ఇక వాళ్ల అమ్మ ఆయన Renu Desai మాత్రం Akira Nandan ఇప్పుడప్పుడే హీరోగా చేయడు అంటూ ఆమె సోషల్ మీడియాలో ఇప్పటికే చాలా పోస్టులు పెడుతుంది. మరి Pawan Kalyan అభిమానులు మాత్రం అకిరా ఎంట్రీ ఇస్తే చూడాలని చాలా ఉత్సాహాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి ఇలాంటి క్రమంలో అకీరా ఎంట్రీ ఉంటుందా లేదా, ఒకవేళ ఉంటే ఎప్పుడు ఉంటుంది అనే దాని మీదనే ఇప్పుడు సర్వత్రా ఆసక్తి అయితే నెలకొంది. ఇక Pawan Kalyan మాత్రం తను చేసిన బద్రి సినిమాని Akira Nandan చేత రీమేక్ చేయించాలని చూస్తున్నట్టుగా తెలుస్తుంది. తన సన్నిహితుల దగ్గర ఇంతకు ముందు Pawan Kalyan చెప్పినట్టుగా కూడా వార్తలైతే వచ్చాయి. మరి ఇప్పుడు కూడా బద్రి సినిమాని రీమేక్ చేయాలనుకుంటున్నారా లేదంటే వేరే కొత్త స్టోరీతో Akira Nandan ను ఇంట్రడ్యూస్ చేయబోతున్నారా అనే విషయాలు కూడా తెలియాల్సి ఉన్నాయి. ఇక దీనికి మాత్రం ఇంకా సమయం పట్టే అవకాశాలు ఉన్నాయి. ఇంకా మూడు నుంచి నాలుగు సంవత్సరాల సమయంలో Akira Nandan తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇవ్వబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక ఇప్పటికే Pawan Kalyan సైతం Akira Nandan ను వెంటపెట్టుకుని తిరుగుతూ ఉండడం విశేషం. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.